రాహుల్ గాంధీ తలపెట్టిన భారత జోడో న్యాయ యాత్ర సందర్భంగా జోగులాంబ గద్వాల జిల్లా ఐజ మండల కేంద్రంలో తిక్క వీరేశ్వర స్వామి దేవాలయ ప్రాంగణంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రీమియర్ లీగ్ క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా పరిషత్ చైర్మన్ సరిత, మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ తనయుడు, యూత్ కాంగ్రెస్ నాయకుడు దీపక్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మానసిక ఉల్లాసం కలిగించే క్రీడలపై యువతకు ఆసక్తి పెంచేందుకు టోర్నమెంట్ నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. క్రీడల్లో గెలుపు ఓటములు సహజమని, మానసిక ఒత్తిళ్లను దూరం చేస్తుందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఖచ్చితంగా గద్వాల జిల్లా క్రీడాకారులకు ప్రోత్సహించి వెన్నుదన్నుగా నిలుస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మాస్టర్ షేక్ షావలి చారి, జిల్లా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్లేస్ అంటే గేమ్స్కి ప్రాముఖ్యత ఇచ్చి క్రికెట్ టోర్నమెంట్ ఏర్పాటు చేయడం అనేది చాలా అద్భుతమైన విషయం. నిజంగా మానసిక శారీరక ఉల్లాసమే కాకుండా సామాజిక స్ఫూర్తి కూడా నేర్పించే విధంగా ప్రతి క్రీడలు ఉంటాయి. ఎందుకంటే ప్రతి టీం నాకు తెలిసిన అంతవరకు క్రికెట్ టీం అంటే ఒక 11 మంది టీం ఉంటుందని నేను అనుకుంటున్నా. I'm not perfect దాంట్లో. 11 మంది ఉంటే 11 మందికి సంబంధించి వెనకాల నిలబడ్డారు టీం ప్లేయర్స్ అందరూ, గేమ్స్ ఆడిన వాళ్ళు. ఒక్కొక్కరు ఒక్కొక్క కులానికి, ఒక్కొక్క మతానికి, వివిధ స్థాయిలకి సంబంధించిన వ్యక్తులే ఉంటారు. ఒకటే కేటగిరీకి సంబంధించిన వాళ్ళు కాదు. కానీ ఈ గేమ్ ని గెలిచేంత వరకు, ఆడినంత సేపు కూడా ప్రతి ఒక్కరూ మేమంతా ఒకటే, మేమందరం ఒక టీమ్ గా ఆడాలి అనే ఉద్దేశంతోనే ఆడతారు. కాబట్టి ఖచ్చితంగా ఇది సామాజిక స్ఫూర్తి కూడా నేర్పించే విన్యాసం అవుతుందని నేను అనుకుంటున్నాను. దాంతో పాటు టీంలో ఒక క్రికెటర్ అంటే బౌలర్ ఉండొచ్చు, బ్యాట్స్మెన్ ఉండొచ్చు, ఫీల్డర్ ఉండొచ్చు, వికెట్ కీపర్ ఉండొచ్చు, ఇట్లా వివిధ తరహాలు ఉంటాయి. అందరూ ఒకటే ఉండరు. కాబట్టి మనిషి జీవితంలో కూడా అందరూ అన్నిట్లో పర్ఫెక్ట్ గా ఉంటారు అని నేను అనుకోవట్లేదు. Nobody is perfect in everything. ఎవ్వరు దేంట్లో పర్ఫెక్ట్ కాదు. అందరూ నేర్చుకుంటూ ఉంటే, దాంట్లో ప్రావీణ్యం పొందుతూ ఉంటే పర్ఫెక్షన్ వస్తుంది తప్పించి ఎవరు దేంట్లో పర్ఫెక్ట్ కారు. కాబట్టి మన సమాజంలో మార్పు తీసుకురావడానికి కూడా ప్రతి ఒక్కరి వంతు ప్రయత్నం ఖచ్చితంగా ఉండాల్సిందే. అది చిన్న స్థాయి కావచ్చు, పెద్ద స్థాయి కావచ్చు, ఏ స్థాయి అయినా. కాబట్టి మన గద్వాల్ నియోజకవర్గమే కాదు, గద్వాల్ జిల్లాకి సంబంధించి చాలా మంది క్రీడాకారులు మంచి టాలెంట్ ఉన్న వాళ్ళు ఉన్నప్పటికీ సరైన ప్రోత్సాహం ప్రభుత్వం నుంచి సహకారం లేకపోవడం వల్ల వెనకబడ్డ విషయం మనందరికీ తెలిసిందే. ఖచ్చితంగా మన కాంగ్రెస్ ప్రభుత్వంలో మన క్రీడలకి ప్రత్యేకంగా గద్వాలకి ఒక ఏర్పాటు అంటే సపోర్ట్ ఇచ్చే విధంగా ప్రయత్నం చేస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇక ఒక క్రికెటే కాకుండా ప్రతి ఒక్క క్రీడల్ని కూడా ఎంకరేజ్ చేసే విధంగా మన యూత్ అందరూ కూడా ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రోగ్రామ్ అంతా చాలా సక్సెస్ఫుల్ గా జరిగింది. ఇక్కడ అంటే దీనికి సహకరించడానికి టీమ్స్ చాలా మంది ఉన్నారు, ఆర్గనైజ్ చేయడానికి ప్రతి ఒక్కరికి, అలాగే స్పాన్సర్స్ కి ఈ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ టోర్నమెంట్ ని ముందుకు తీసుకెళ్లే అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఏం చేయాలి చెప్పు.